మీ మీ ప్రార్థన మీ పిల్లలని హెచ్చించుతుంది ఉంగరిని చెబంగని కేకపడు మీ యొక్క ప్రార్థనలో వినబడుతుంది దేవుని పిల్లలగలాగి నింగ దేవు దేవుని పిల్లలైన మీరు ఉంగడి వాక్యం మీ యొక్క జీవితంలో ఉంగడి చెబమే ఉంగలే ఉయర్తు మీ యొక్క ప్రార్థనే మిమ్మల్ని హెచ్చింపబడుతుంది ఇంద నాటకల్ నింగ ఈ రోజుల్లో మీరు దేవ సమూహతలే చెబికన చెబమన్నది దేవుని సన్నిధిలో ప్రార్థించే ప్రార్థనల వలన. "ఉంగల జపతృకు బదులు వ్రగరే నేరం ఇది. మీ ప్రార్థనలకు బదలిచి ఈ సమయంలో బైబిల్ వేద వస్న ఈ విధమగా చెల్లుగరుదే. దేవుని వాక్యం ఈ విధంగా చెప్పబడుతుంది. నామే తన తన దేవుని భక్తి దేవుని భక్తి యాకోబు ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోస మోసపరిచి భక్తి గన వాడడని అనుకునిని ఎడలా వాని భక్తి వ్యర్థమే యాకూబు ఒకట అధ్యాయము ఇరవై ఆరో వచ్చనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది వేదం వాక్యం చెప్పబడినది మీరు వినచున్నారు రావులు ఉన్యాది మన యొక్క నాలుక నిజముగా ఉంటే నమ్మడే జొబములు ఉన్మయాది మన ప్రార్థనలు నిజముగా ఉంటే நம் தேவன் மீது வைத்திருக்கிற பக்தி உண்மையாக இருந்தால் மனம் தேவன் மீது பட்டுபடின பக்தி நிஜமாக உண்டே அது அனைத்தும் கேட்கப்படும் அவை அண்ணி வினபடுதாய் பைபிள் நமக்கு தெளிவாக சொல்கிறது பைபிள் மனக்கி தெளிவாக చెప్పబడుతుంది தேவனுடைய பிரசன்னத்தை கேட்கிற தேவ பிள்ளைகளே தேவனுடைய பிரசன்னத்தை நோ தேவனுடைய வாக்கியம் நோ வினபடுதுனா தேவனி தேவனி பிள்ளலாரா உங்களுடைய வாழ்க்கையை சற்ற திரும்பி பாருங்கள் மேயக்க ஜீவிதானே ஒரு ఒకసారి திருப்பி చూడండి

కురు ఇనప్రియాద వేదనే చిపికరు ఉండు అప్రార్తలు చిపికరు మనలు తేయను అకు ప్రార్తలు ఉన్నాము నానింబాన దేవనే నానిం ప్రియా దేవని மீ யொக்க நாலுக கபடமு லேனி நாலுக கா உண்டின எடலா கர்த்தருக்கு பிரியமான நாமங்களாக சொன்னால் தேவனுக்கு பிரியமான நாலுக கா உண்டின எடலா உங்களுடைய பிள்ளைகளை பார்த்து நீ நல்ல மார்க் எடுப்பன் சொன்னா எடுத்து முடிக்கும் மீ பிள்ளை ஜூசி மீர் மஞ்சி மார்க் நீ தேஸ்தாரு அனி செப்தே வால்ல தேய கலகுதாரு உங்க பிள்ளைகளை பார்த்து தேவன் உனோடு கூட இருக்கிறார் சொன்னால் அந்த தேவன் கூட இருப்பார் மீ யொக்க பிள்ளை நீ ஜூசி தேவோடு மீ அந்தே உன்னாடனு செப்தே தேவோடு மாரந்தே உண்டாரு பயப்படாமல் நீ எக்ஸாம் எழுதுன்னு சொன்னா அந்த பிள்ளை நல்லபடியாக எழுதும் பயப்படக்கூடாது மீர எக்ஸாம் ராஸ்தாரனு చెప్తే వాళ్ళ అలాగే இன்றைக்கு தேவன் அந்த கிருபை உனக்கு தந்து இருக்கிறார் ఈ రోజు దేవుడు ఆ కృపను మీకు ఇచ్చి ఉన్నాడు మిగవ విశ్వాసముగల ప్రార్థనని మీరు ఏర్పర్చుకోండి పరిశుద్ధ దేవుడు